ఫ్రెండ్స్, ఇంగ్లాండ్ అలాగే భారత జట్ల మధ్య ఈ జూన్ 20 తారీఖు నుంచి అంటే మరొక 2 రోజుల్లో సుదీర్ఘమైన టెస్ట్ సిరీస్ ప్రారంభం కాబోతోంది. అయితే ఈ టెస్ట్ సిరీస్ అనేది 2025-27కు సంబంధించి WTC ఛాంపియన్షిప్కి సంబంధించిన సైకిల్. సో దీంతో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఇక ఈ సైకిల్కి వాళ్ళు రాకుండా శుభ్మన్ గిల్ అంటే కొత్త తరానికి టెస్ట్ బాధ్యతలు అప్పగించారు. దాంతో ఇక ఇప్పుడు రాబోయే యువ ఆటగాళ్ళు ఏ రకంగా రాణిస్తారనేది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అని చెప్పొచ్చు. ముఖ్యంగా అటు రోహిత్ కానీ, ఇటు కోహ్లీ కానీ, అటు అశ్విన్ కానీ లేకుండా దాదాపుగా 18 సంవత్సరాల తర్వాత భారత జట్టు టెస్ట్ క్రికెట్ ఆడుతోంది. ఎందుకనంటే 18 సంవత్సరాల పాటు వీళ్ళల్లో ఎవరో ఒకళ్ళు ఆటలో ఉంటూ లీడ్ తీసుకుంటూ జట్టును ముందుకు నడిపించారు. కానీ ఇప్పుడు వీళ్ళు ఎవ్వరూ లేరు. ఇక మిగిలిన సీనియర్ ఆటగాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా జడేజా, ఇంకా నెక్స్ట్ జస్ప్రీత్ బుమ్రా, వీళ్ళందరూ అనుకోవచ్చు. అంటే వీళ్ళు కోహ్లీ, రోహిత్ అంటే సీనియర్స్ కాకపోయినప్పటికీ కూడా జట్టును ముందుకు నడిపించడంలో కీలక పాత్ర పోషిస్తారు. అయితే ఇక ఇప్పుడు శుభ్మన్ గిల్ తన వ్యక్తిగతమైన ఆటతో పాటుగా కెప్టెన్సీలో కూడా ఎటువంటి తప్పులు చేయకూడదు. అయితే ఇంగ్లాండ్ పిచెస్కి సంబంధించి ఇప్పుడు ఆల్రౌండర్ విషయంలో ఒక షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. నిజానికి ఆల్రౌండర్లు అనేవాళ్ళు జడేజా కానీ, వాషింగ్టన్ సుందర్ కానీ, అలాగే శార్దుల్ ఠాకూర్ కానీ ఉన్నారు. కానీ శార్దుల్ ఠాకూర్ని జట్టులోకి తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు బీసీసీఐతో పాటుగా శుభ్మన్ గిల్, గౌతమ్ గంభీర్ అనుకుంటున్నారు. కారణం ఏంటంటే ఎక్కువగా పేస్ బౌలింగ్కు ఎక్కువగా అనుకూలించే ఇంగ్లాండ్ పిచెస్ పైన ముగ్గురు పేసర్లతో పాటుగా ఒక పేస్ ఆల్రౌండర్తో బరిలోకి దిగితే ఖచ్చితంగా బ్యాటింగ్ అలాగే బౌలింగ్ అంటే రెండు వైపులా పదనున్న కత్తి పరంగా చూసుకున్నట్టు అవుతుంది. అందుకనే ఇప్పుడు శార్దుల్ ఠాకూర్ని రంగంలోకి దింపుతున్నారు. ఒకవేళ శార్దుల్ ఠాకూర్ కనుక వస్తే మాత్రం వాషింగ్టన్ సుందర్ని పక్కన పెట్టేస్తారు. ఇక రవీంద్ర జడేజా స్పిన్ ఆల్రౌండర్గా బాగానే ఆడతారు. ఇక దీంతో శార్దుల్ ఠాకూర్ ఎంట్రీతో సుందర్కు అవకాశం పోయినట్టే. ఒకవేళ శార్దుల్ ఠాకూర్ని కనుక తీసుకోకుండా ముగ్గురు పేసర్లతో ఇక సుందర్ అలాగే జడేజా లాంటి స్పిన్ ఆల్రౌండర్ని కనుక ఇద్దరిని తెచ్చినా కూడా ఆశ్చర్యపడాల్సిన విషయం అయితే ఏం లేదు. ఎందుకనంటే గంభీర ఆలోచనలు అలా ఉంటాయి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తాను.